ఒక వ్యక్తి మానసికంగా బలంగా ఉండాలంటే ఏం చేయాలన్నది ఈ యొక్క వీడియోలో మనం ఆలోచన చేద్దాం ప్రియులారా. మీలో ఎవరైనా ఒక సమాధి వద్దకు వెళ్ళి ఆ సమాధిలో త్రవ్వి త్రవ్వి ఏదైనా దొరుకుతుందేమోనని వెతికారనుకోండి, అక్కడ ఏం దొరుకుతుంది? మనకు తెలిసిన విషయమే. సమాధిలో ఏం దొరకదు, కుళ్ళిపోయిన ఎముకలు, కుళ్ళిపోయినటువంటి దేహం తప్ప. అలాగే ఒక వ్యక్తి మానసికంగా బలంగా ఉండాలంటే ఏం చేయాలంటే మన మైండ్లో ఉన్నటువంటి చెత్తని తీసి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. మైండ్లో చెత్త ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఉదాహరణకి మనల్ని ఎవరైనా పదే పదే బాధ పెడుతున్నారు, మనల్ని అవాయిడ్ చేస్తున్నారు, మనల్ని అవహేళన చేస్తున్నారు, ఇంకా చెప్పంటే మనల్ని గురించి చెడుగా మాట్లాడుతున్నారు, ప్రచారం చేస్తున్నారు. అవన్నీ మనం చూస్తున్నాం, వింటున్నాం. కానీ మన మైండ్లో వాటిని గురించి ఆలోచన చేయకుండా, డిస్టర్బ్ అవ్వకుండా ఎప్పటికప్పుడు చెత్తని క్లీన్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, పాత విషయాలే పదే పదే త్రవ్వుకోకుండా గతాన్ని విడిచిపెట్టినట్లయితే ఖచ్చితంగా మనం మానసికంగా బలంగా ఉండగలం. Thank you for watching.